హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఒత్తులు బై Grandma అండి. ఈరోజు మీకు ఒత్తులు చూపిద్దామని కాలభైరవ అష్టమికి జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై జై జై. రేపు కాలాష్టమి అండి. కార్తీక మాసంలో వచ్చే శనివారంతో కూడిన అష్టమి వస్తే కాలాష్టమి అంటారు. ఈ కాలాష్టమికి మిరియాల దీపం పెట్టచ్చండి. కాలభైరవునికి గుళ్ళో పెడితే మిరియాల దీపం మంచిదండి చాలా. కాలభైరవుడి గుళ్ళో కాలభైరవుడి ముందు ఈ దీపాన్ని వెలిగిస్తే మనకి శత్రు బాధలు, శత్రుపీడలు అవేమీ ఉండవండి. మనం మీద పడే ఏడుపు, ఏడ్చే ఏడుపు, జనాల ఏడుపు అంతా కూడా తగ్గిపోతుందండి. మీకు ఎవరైతే శత్రువులు మన మీద నరఘోష లాంటివి ఎక్కువ ఉన్నాయనుకుంటారో వాళ్ళు ఆ విధంగా మిరియాల దీపాన్ని వెలిగించుకుని కాలభైరవుడి కృపకు పాత్రలు అవ్వదని. మనకి దీనికి తెల్లగుడ్డ కావాలండి. అది లేదు అనుకుంటే ఈ విధంగానే పత్తిని తెల్లగుడ్డతో తెల్లగుడ్డ మీద మిరియాలు ఇరవై ఏడు మిరియాలు పోసి ఆ విధంగా మనం దీపాన్ని వెలిగించాలండి కాలభైరవుని ముందు. లేదంటే ఇదే విధంగా ఈ ప్లేట్కి కొంచెం తొమ్మిది పోగులు పోసుకోవాలండి. తొమ్మిది పోగులు పోసుకుని five six seven eight nine తొమ్మిది పోగులండి. నాలుగును ఐదు తొమ్మిది తొమ్మిది పోగులు పోసుకుని ఈ విధంగా ఒత్తిని మార్చాలనుకుంటే కనుక ఈ విధంగా మెలిపెట్టుకోవాలండి. దీన్ని కొంచెం చేతిలోకి ఈ విధంగా మనం విభూతిని తీసుకుని కొంచెం మెలిపెట్టుకుంటూ ఈ ఒత్తిని అయితే తొమ్మిది పోగుల ఒత్తిని అష్టమి అంటారు, ఎనిమిది పోగులు కానీ మనకు వచ్చేది దేవరాజ సేవ్యమాన కాల భైరవాష్టకం దేవరాజ సేవ్యమాన పావనాంఘ్రి పంకజం వ్యాళయజ్ఞసూత్రమిందు శేఖరం కృపాకరం నారదాది యోగి బృందవందితం దిగంబరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే భజే అంటూ కాలభైరవాష్టకాన్ని చదువుకుంటూ అష్టకాన్ని అష్టకానికి తొమ్మిది ఉంటాయండి. ఈ విధంగా ఎనిమిది కూడా పోసుకోవచ్చు. ఒక ఎత్తు తక్కువ ఉండాలి, ఎక్కువ ఉండాలి కానీ తక్కువ ఉండకూడదు.
ఇలా రెండు పోసుకోవాలండి మనం. ఈ రెండు ఒత్తుల్ని కూడా మన బూడిద గుమ్మడికాయ ఉంటుంది కదండి, బూడిద గుమ్మడికాయ చిన్నది చిన్న కాయలు దొరికితే కనుక, నాకు దొరకలేదండి తెచ్చి చూపిద్దామంటే చిన్న కాయలు తెచ్చుకొని దాన్ని సగానికి కట్ చేసుకుని కొబ్బరి చిప్పంత కొబ్బరికాయ అంత గుమ్మడికాయ దొరికితే బాగుంటుంది. దాన్ని సగానికి కట్ చేసి అందులో నువ్వుల నూనె పోసి ఈ రెండు ఒత్తులు వెలిగించి ఈ ఒత్తి ఒకటి ఇంకొక ఒత్తి ఒకటి ఇలా చేసుకొని రెండు ఒత్తులు ఇటు పక్కన ఒకటి ఇటు పక్కన ఒకటి గుమ్మం పక్కన పెడితే మనకి మన ఇంటి గుమ్మం పక్కన మన శత్రుబాధలన్నీ పోతాయండి, నరఘోష అంతా పోతుంది. ఈ రేపు ఈ కాలభైరవ అష్టమికి ఈ విధంగా అయితే వెలిగించుకోవచ్చండి. ఇంకోటి కూడా ఇలాగే తొమ్మిది పోగులతో చూపిస్తాను. ఈ విధంగా అండి. చిన్నవి గుమ్మడికాయ దొరికితే కనుక మీరు ఆ గుమ్మడికాయలో కొంచెం నువ్వుల నూనె పోసి ఈ విధంగా కింద ప్లేట్ పెట్టుకుని ప్లేట్ మీద ప్లేట్ మీద కొంచెం ఉప్పు పోసుకోవాలండి. ఉప్పు పోసి నవధాన్యాలు పోసి ఈ ప్లేట్ మీద అప్పుడు ఇలా కొబ్బరి చెక్కలు పెట్టి రెండు పళ్ళాల్లోనూ రెండు గుమ్మ రెండు గుమ్మం పక్కన ఈ పక్క ఆ పక్క పెట్టుకుని ఈ విధంగా కనుక ఒత్తి వెలిగించుకుంటే మన శత్రుబాధలు శత్రుపీడలు ఏమీ ఉండవండి. అలా నరఘోష కూడా చాలా వరకు తగ్గిపోతుంది. సంవత్సరానికి ఒకసారి ఇలా చేస్తే చాలా మంచిదండి, మన పండితులు చెప్తున్నారు. ఆ విధంగా చేసుకొని ఈ దీపాన్ని వెలిగించుకొని అందరికీ శుభం కలుగుతుందండి. జై శ్రీమన్నారాయణ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలా ఈ విధంగా ఒక్కొక్క చెక్కలోనూ కొంచెం కింద ప్లేట్ పెట్టండి. ఇలా సాల్ట్ పోసుకొని గల్లుప్పు ఆ పైన కొంచెం నువ్వుల నూనె పోసుకొని దీపాన్ని వెలిగించుకుని ఎనిమిది ఎనిమిది పోగులతో ఈ దీపం చేసుకుని ఇలా ఈ దీపాన్ని వెలిగించుకొని చేస్తే నరదిష్టి నరఘోష, అలాగే మన గుమ్మం పక్కన ఆ పక్క ఈ పక్క పెట్టుకుంటే నరదిష్టి నరఘోష అనేవి అంతా పోతాయండి. మనకి శత్రుజయం ఉంటుంది, శత్రుజయం కలుగుతుంది, శత్రువుల మీద విజయం సాధిస్తాము. ఆ విధంగా చేసుకొని మీరు కూడా మంచి జరుగుతుందండి. మీరు కూడా ఆ విధంగా చేసుకుని శత్రువుని శత్రు జయాన్ని పొందండి. జై శ్రీమన్నారాయణ. ఇంకో దీపం చూపిస్తానండి కాలభైరవ అష్టమికి. ఇది కూడా రేపు చేయాలండి ఈ విధంగా. అట్లాగే కాలభైరవ పూజ లేదు గుడికి వెళ్ళి పెట్టుకుంటాము మేము, ఇదంతా ఇంట్లో చేయలేము, ఈ కూష్మాండం తెచ్చి, ఇది కూష్మాండ దీపం అంటారండి. కూష్మాండ గుమ్ గుమ్మడికాయని కూష్మాండం అంటారు కదా. అలా బూడిద గుమ్మడికాయని సగానికి చేసి అందులో గింజలు గుజ్జు అంతా తీసేసి అంత నూనె పోసి ఇలా బారుగా ఒత్తు చేసుకుని ఈ విధంగా పళ్ళాల్లో పెట్టుకోవాలండి. పెట్టుకుని గుమ్మం పక్కన పెట్టుకోవాలి. అది మనకి ఈ కూష్మాండం కాకుండా మనం చేయలేము అనుకుంటే కనుక గుడికి వెళ్ళి సింపుల్గా మిరియాల దీపం వెలిగించుకోండి. అది ఎలాగో చూపిస్తాను మళ్ళీ ఈ వీడియోలో. ఈ విధంగా పత్తిని కొంచెం ఒలిచేసి ఇది ఇలా సమానంగా చేసండి. అప్పడాల కర్రతో కానీ దేనితోనో దూదితో బాగా దీన్ని ఈ పుస్తకంలో పెట్టుకొని ఈ విధంగా బాగా బరువు పెట్టి తెల్లవారు తీసుకోవాలండి. ఆ విధంగా తీసాను నేను. ఆ విధంగా తీసిన పత్తిని ఈ విధంగా చుట్టూతా సమానంగా కట్ చేసుకొని ఇలాగా దీని మీద ఇరవై ఎనిమిది మిరియాలు పోయాలండి. తెల్ల కాటన్ గుడ్డ అయినా పర్లేదండి, తెల్ల కాటన్ గుడ్డను కూడా చేసుకోవచ్చు. నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, మూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు. ఇరవై ఏడు చాలండి. ఈ ఇరవై ఏడు కూడా ఈ ఇరవై ఏడు మిరియాలని ఈ విధంగా చిన్న దానిలో పెట్టి పోసి చిన్న దూది చిన్న ముక్క తీసుకొని పోసుకోవచ్చండి. ఇలాగా చిన్న ముక్కని ఈ విధంగా పోసుకొని ఇలా కట్టుకోవాలండి. ఇలా ముడిచేసుకోవాలి మూటని. ఈ మూటని ఇలా ముడుచుకొని ఇక్కడ దారం కట్టుకోవాలండి. ఇక్కడ దారం కట్టుకోవాలి. ఈ దీన్ని చిన్నదా ముందు కట్టుకొని ఇలా కొంచెం కొంచెం పత్తిని బారుగా పెట్టుకొని ముక్కని ఈ విధంగా, కాటన్ పత్తి పర్వాలేదండి, ఆ విధంగా అయినా లేదు అనుకుంటే తెల్లగుడ్డ తెచ్చుకోండి. మిషన్ దగ్గర ఉంటే, నా దగ్గర లేదని ఇలా చూపిస్తున్నాను మీకు. ఈ తెల్ల క్లాత్లో ఇలా మిరియాల మూట కట్టుకొని కాలభైరవ స్వామి గుడి ఉంటుంది కదండి, ఆ గుడిలో ఈ విధంగా వెలిగించుకోవాలండి. నూనెలో నానబెట్టి మధ్యాహ్నం అంతా సాయంత్రం తీ తీసుకెళ్ళచ్చు. లేదంటే రాత్రి నానబెట్టేసుకుని పొద్దున్నే గుడికి వెళ్ళి ఆ గుడిలో ఈ దీపానికి వెలిగించుకోండి. వెలిగించి కాలభైరవ స్వామికి కాలభైరవ అష్టకం చదువుతూ వేడుకోవాలి. స్వామి మాకు ఇలా శత్రువులు నరఘోష ఎక్కువైన తండ్రి, మా బాధలన్నీ తొలగించిన ఆయన అని ఇలా ఈ విధంగా మనం ఒత్తి చేసుకుంటూ ఈ పత్తిని ఇలా దారాన్ని ఇలా చుట్టుకుంటూ చుట్టుకుంటూ తీసుకెళ్ళి ఇలా చుట్టుకుంటూ తీసుకెళ్ళాలండి. ఇలా చుట్టుకుంటూ మనం వెళ్ళి గుడికి వెళ్ళి ఈ విధంగా దారంతో కట్టేసుకుని కాలభైరవుడి గుడిలో దీపాన్ని వెలిగించాలి. చూసారా, మిరియాలని ఈ విధంగా కట్టుకోవాలి. కొంచెం దారం చాలలేదు, ఇంకొంచెం తీస్తున్నాను. అలా ప్రమిదలో పెట్టుకొని ప్రమిదలో పెట్టుకోవాలండి. దీపాన్ని ప్రమిదలో పెట్టుకొని తీసుకెళ్ళి కాలభైరవుడి గుడిలో కాలభైరవ అష్టకం చదువుకుని ఈ విధంగా ఒత్తినైతే పెట్టుకొని వెలిగించుకొని మీకు అంతా శుభం కలగాలని మనసారా భగవంతుని కోరుకొని ఈ విధంగా మాకు శత్రునాశనం అవ్వాలి అని చక్కగా పెట్టుకోండి. లేదు అంటే కూష్మాండం ఒత్తులు, ఆ కూష్మాండం గుమ్మడికాయ ఒత్తులనైనా పెట్టుకోవచ్చండి. ఈ విధంగా చేసి ఆ దైవుని కృప పాత్రలు కండి, పరమేశ్వరుడి కృపకు. ఈ విధంగా అన్నమాట ఈ మిరియాల దీపాన్ని ఇలా వెలిగించుకోవాలండి. వెలిగించుకొని వీలైతే మీకు గారెల దండ అది వేయచ్చండి. గారెలు వండి ఆ కాలభైరవుడికి నైవేద్యం పెట్టచ్చండి. నైవేద్యం పెట్టుకొని అందరికీ పంచిపెట్టి మీరు కూడా ప్రసాదం తీసుకొని ఇంటికి రావచ్చు. లేదా ఈ విధంగా అది కుదరకపోతే ఈ విధంగా చేసుకోండి. ఈ విధంగా చేసుకొని ఆ దైవ కృపకు పాత్రలు కండి. నేను కూడా ఈ విధంగా చేసుకుందామని తీసుకెళ్తున్నానండి. కొంచెం గుడ్డ ఈ క్లాత్ని మనం నానబెట్టుకోవాలండి ముందుగా. ఒక గంట ముందు, రెండు గంటల ముందు నానబెట్టుకుంటే ఈజీగా అంటుకుంటాయండి. అదే కాదు క్లాత్ అనుకుంటే కొంచెం ఒక పూట ముందు నానబెట్టుకోండి, తెల్ల క్లాత్ మీద అయితే కనుక. ఈ విధంగా కట్టుకుని ఈ విధంగా దైవ కృపకు పాత్రలు అవ్వండి. జై శ్రీమన్నారాయణ. ఈ విధంగా ప్రమిదలో పెట్టుకొని నూనె పోసుకొని ఈ మిరియాల దీపాన్ని వెలిగించుకుంటూ మన మనసులో కోరిక చెప్పుకుంటూ ఆ భగవంతునికి నివేదించాలండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది కూష్మాండ దీపం అండి. ఇది మిరియాల దీపం. జై శ్రీమన్నారాయణ.